Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన 5 ఏళ్ల పదవీ కాలంలో ధన పిశాచిలాగా మారి పెట్టుబడిదారులను, పారిశ్రామికవేత్తలను వేధించాడు. వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. ముఖ్యంగా ఈ కమ్మ, క్షత్రియ సామాజిక వర్గాలకు చెందిన పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలని బెదిరించాడు. వాళ్ళ పరిశ్రమలను లాక్కున్నాడు. వాళ్ళ ప్రాజెక్టులను లాగేసుకొని తన సొంత సామాజిక వర్గానికి, తన సొంత పార్టీ వాళ్ళకి కట్టబెట్టాడు. ఇప్పుడు ఏదైతే ఉందో గొడవ, ఈ కాకినాడ సీపోర్ట్ గొడవ జరుగుతుందో, కాకినాడ సీపోర్ట్ ఒక్కటే కాదు, ఇంకా చాలా ప్రాజెక్టులను, చాలా పరిశ్రమల్ని, యాజమాన్యాలను బెదిరించి వాటిని లాగేసుకొని తన బినామీలకి, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళకి, మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి కట్టబెట్టాడు. గత 5 ఏళ్లలో ప్రధానంగా మనం తీసుకుంటే కాకినాడ సీపోర్ట్ విషయంలో అరబిందో కట్టబెట్టాడు. 42% వాటాలు అరబిందో వాళ్ళు లాగేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. దాని మీద కేసు కూడా కంప్లైంట్ చేశారు. అట్లాగే బందర్ పోర్టు, నవయుగ వాళ్ళు వర్క్స్ చేస్తున్న బందర్ పోర్టును జగన్మోహన్ రెడ్డి వాళ్ళని బెదిరించి పంపించేసి మేఘా వాళ్ళకి కట్టబెట్టాడు. అట్లాగే పోలవరం ప్రాజెక్టు నవయుగ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటే అది కూడా రివర్స్ టెండర్స్ పేరుతోటి లాగేసి మేఘా కృష్ణారెడ్డికి కట్టబెట్టాడు. ఈ కృష్ణపట్నం పోర్టు కూడా నవయుగదే. నవయుగ వాళ్ళని బెదిరించి తరిమేసి అదానికి కట్టబెట్టాడు. అంటే నవయుగ వాళ్ళకి సంబంధించి 3 పెద్ద ప్రాజెక్టులని జగన్మోహన్ రెడ్డి లాగేశాడు. గంగవరం పోర్టు కూడా అదే. గంగవరం పోర్టులో రాజుగారిని తరిమేశాడు, అదానికి కట్టబెట్టాడు. విలువైన భూములు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాటాలను కూడా కారు చౌకగా అదానికి కట్టబెట్టేశాడు. అమర్రాజా వాళ్ళని తరిమేశాడు. అంటే ఇతని కక్షకు బలైంది ఎక్కువ మంది, అంటే అన్ని సామాజిక వర్గాలు, రెడ్డిలు మినహా మిగతా అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా కమ్మ, క్షత్రియులు ఇబ్బంది పడ్డారు. చివరికి ఎట్లా అయిందంటే ఇతని దెబ్బకి ఆంధ్రాలో పెట్టుబడి అంటే వ్యాపారులు భయపడే పరిస్థితికి వచ్చారు. లాగేసుకుంటారేమో వైసీపీ మోకలని. ఒక పరిశ్రమని, ఒక వ్యాపారాన్ని కానీ ఒక పరిశ్రమను కానీ చాలా జాగ్రత్తగా మనం స్థాపించుకొని దాన్ని కష్టపడి అభివృద్ధి చేసుకున్నాక ఎవడో ఒకడు వచ్చి నేను పాలకుని కాబట్టి నాకు ఇచ్చేసే అంటే, లేదంటే కేసులు పెడతాను బెదిరించి లాక్కుంటే అది ఎంత బాధాకరంగా ఉంటుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ కాకినాడ సీపోర్ట్ విషయం తీసుకుంటే 3,609 కోట్ల రూపాయల విలువైన వాటాలని కారు చౌకగా స్వాధీనం చేసుకున్నారండి వీళ్ళు. అంతా 500-600, 400 కోట్లకు 500 కోట్లకు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు ఆయన బెదిరించారు, ఇవ్వకపోతే కేసులు పెడతా ఉన్నారు, కుటుంబ సభ్యుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఆయన సిఐడి వాళ్ళకి కంప్లైంట్ కూడా చేశాడు. ఇదంతా కూడా విక్రాంత్ రెడ్డి చేశాడని కూడా ఆయన కంప్లైంట్ చేశాడు. విక్రాంత్ రెడ్డి ఎవరంటే jagan బాబాయ్ విజయలక్ష్మి సోదరి భర్త వైవి సుబ్బారెడ్డి కుమారుడే ఈ విక్రాంత్ రెడ్డి. విక్రాంత్ రెడ్డి వెళ్ళి బెదిరించాడంట. బెదిరించి ఇవన్నీ కూడా అరబిందో పేరుతో రాయమని అడిగాడు వాటాలు. అరబిందో పేరుకే అరబిందో, ఇవి మొత్తం జగన్మోహన్ రెడ్డికి అని కూడా చెప్పాయంట. జగన్మోహన్ రెడ్డి ఏం ఫోన్ చేసి విక్రాంత్ రెడ్డి చెప్పినట్టు చేయమన్నా అంట. పోనీ వీళ్ళు ఏమన్నా సరే ఇష్టం లేకుండా వాటాలు తీసుకోవడం ఒకటైతే, రేట్ ఏమన్నా న్యాయమైన రేట్ ఇచ్చారంటే అది కూడా లేదు. సీపోర్ట్లో 2500 కోట్ల విలువైన వాటాలను 494 కోట్ల రూపాయలకు తీసేసుకున్నారండి. అంటే ఆరో వంతు ఇచ్చారు. సెజ్లో 1109 కోట్ల రూపాయల విలువైన వాటాలని కేవలం 12 కోట్లకు కొట్టేశారు. ఇది ఇంకా మరీ ఘోరం అన్నమాట. 10% కూడా ఇవ్వలేదు, 1% ఇచ్చారు. చెప్పాలంటే మొత్తం 3609 కోట్ల రూపాయల విలువైన వాటాలని 509 కోట్లకు కొట్టేశారు. ఇది పట్టపగలు బెదిరించి దొంగతనం చేసినట్టు అనమాట. ఈ సీపోర్టు 2014 నుంచి 2020 వరకు అంటే 6 ఏళ్ల కాలంలో 3000 కోట్ల పైనే లాభాలు ఆర్జించింది. అట్లాగే ఈ సీపోర్టుకు అనుబంధంగా ఉన్న సెజ్లో 8320 ఎకరాలు ఉన్నాయి. ఈ 8300 ఎకరాల్లో కేవీ రావుకు 48% వాటా ఉంటే మిగతా వాటా జిఎంఆర్కి 52% ఉంది. అది కూడా 48% కూడా కొట్టేశారండి. తర్వాత జిఎంఆర్ వాళ్ళ దగ్గర నుంచి కూడా లాగేసుకున్నారు. చాలా కారు చౌకగా కొట్టేశారు. దీని గురించి మాట్లాడదామని ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అడిగితే ఆ రోజున అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని కేవీ రావు వాపోయారు. ఆయన కర్ణాటక వెంకటేశ్వరరావు ఆయన పేరు, పూర్తి పేరు. ఆయన సిఐడికి కంప్లైంట్ చేశారు. ఇప్పుడు దీని మీద ఇప్పుడు విచారణ జరపబోతున్నారు. తర్వాత ఇంకో విచిత్రం ఏంటంటే అసలు రేట్ మెన్షన్ చేయలేదంట. డాక్యుమెంట్స్ మీద కూడా రేట్ ఏమీ మెన్షన్ చేయకుండా సంతకాలు పెట్టించుకున్నారు బలవంతంగా. ఇదేంటి నేను సంతకం పెట్టనంటే నీ కుటుంబ సభ్యుల మీద కూడా కేసులు పెట్టి లోపలేస్తామని బెదిరించారంట. చూడండి మనం ఎంత ఆటవిక రాజ్యంలో ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా, మధ్యయుగాల నాటి నియంతృత్వంలా కనిపిస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ పాలగాడి లక్షణం అది, బెదిరించి ఆస్తులు దోచుకోవటం అనేది. అట్లాగే ఈ సీపోర్ట్ మొత్తం వీళ్ళ చేతిలోకి వెళ్ళిపోయేదే. కాకపోతే ఒక 9% వాటా ఆంధ్ర షుగర్స్ వాళ్ళ చేతిలో ఉంది. ఈ ఆంధ్ర షుగర్స్ వాళ్ళ వాటాను కూడా లాగేయాలని చూశారు. లాగేసి మొత్తం పోర్టును హస్తగతం చేసుకుని 50% అబవ్ ఉంటే వీళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది. కానీ వాళ్ళు స్టబర్న్గా నిలబడ్డారు, ఇవ్వలేదు. దాని మూలంగా వీళ్ళ ప్రయత్నం ఫలించాల. అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పోర్టుల మీదే దృష్టి పెట్టాయండి. పోర్టుల వ్యాపారం అనేది చాలా లాభదాయకమైన వ్యాపారం. తర్వాత అక్రమాలకు కూడా అడ్డాగా వాడుకోవచ్చు. వీటి నుంచి ఎక్కడి నుంచి ఏమైనా స్మగ్లింగ్ చేయొచ్చు ఈ పోర్టుల చేతిలో ఉంటే. సో జగన్మోహన్ రెడ్డి వాటి మీద కన్నేశాడు. ఆయన వ్యవహారాలన్నీ అదే ఆ కోణంలోనే ఆలోచిస్తుంటాడు కాబట్టి పోర్టుల మీద కన్నేసి టప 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 కొట్టేశారు. Gangavaram port Adani, Krishnapatnam port Adani, Aurobindo, Kakinada port Aurobindo, అట్లాగే రామాయపట్నం పోర్టు నిర్మాణం కూడా అరబిందో వాళ్ళకి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం పోర్టులన్నింటిలో కూడా తన వర్గీయులకు ఇచ్చేసుకున్నాడు. గంగవరం పోర్టు అయితే మరీ దారుణం. 2000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది సంవత్సరానికి. ఆ పోర్టును అదానికి కారు చౌకగా ఇచ్చేసాడు. 9000 కోట్లు విలువ చేసే ఇందులో ప్రభుత్వ వాటా 9000 కోట్లు విలువ చేస్తుంటే 640 కోట్లకు అదానికి ఇచ్చేసాడు. అయితే ఇక్కడ ఇవన్నీ అక్రమాలు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. jagan ప్రభుత్వం చేసిన అక్రమాల మీద ఏం యాక్షన్ తీసుకుంటుంది అనే ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. దాని మీద చర్చ కూడా జరుగుతోంది. నిన్న మొన్న షర్మిల గారు కూడా అదే అన్నారు, నిజమే అన్ని అరాచకాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి, కానీ మీరేం చేశారు, వాటిని సరిచేయాలి కదా, ఎందుకు సరిచేయట్లేదు అని చెప్పి ఆవిడ ప్రశ్నించారు. ఒకరు వ్యాపారం మొదలు పెడితే ప్రభుత్వం మార్గాన్ని వాటన్నిటిని లాగేసుకునే వ్యవహారం అంతా గత 5 ఏళ్ళుగా నడిచింది. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ease of doing business, speed of doing business కాదు, సేఫ్టీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనమాట. ఈ అక్రమార్కులందరూ భరతం బట్టి ఈ తప్పులన్నీ సరిదిద్దితేనే ఆ సేఫ్టీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే వాతావరణం వస్తుంది. అప్పుడే పారిశ్రామికవేత్తలంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తారు.
Like, share and subscribe to Rajaneethi channel.